ఒక్కొక్కరు ఒక్కోరకంగా దేవుడిని ఆరాధిస్తారు. తమ శక్తి కొలది భక్తితో దేవుడిని ఆరాధించడం చేస్తారు. నైవేద్యం అంటే మనం మనసా వాచా కర్మణా మన శక్తి కొద్దీ మనస్ఫూర్తిగా దేవుడికి సమర్పించేది. మరి మన ఇంట్లో మనం ఏ దేవుడికి ఏ నైవేద్యాలు పెడితే మంచి ఫలితం ఉంటుందో తెలుసుకుందాం. జామపండును వినాయకుడికి నైవేద్యంగా సమర్పిస్తే పొట్టకు సంబంధించిన సమస్యలు నయమవుతాయి. లక్ష్మీదేవికి క్షీర అన్నము, తీపి పండ్లు నైవేద్యంగా పెట్టి తామర పువ్వులతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవికి వరి ధాన్యంతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెడితే లక్ష్మీదేవి ఇష్టంగా స్వీకరిస్తుంది. చదువుల తల్లి సరస్వతిని పూజించే సమయంలో కిచిడిని నైవేద్యంగా పెడితే పిల్లలకి మంచి బుద్ధి, చదువు ప్రార్థిస్తుంది. అరటిపండును దేవుళ్లకు నైవేద్యంగా పెడితే ఆగిపోయిన పనులు త్వరగా పూర్తవుతాయి. అప్పుల బాధ తొలగిపోతుంది. కొబ్బరికాయను దేవునికి నైవేద్యంగా పెడితే పనులు త్వరగా సులభంగా పూర్తవుతాయి. అనుకున్న కార్యాలు దిగ్విజయంగా నెరవేరుతాయి. పై అధికారుల నుంచి ఎటువంటి సమస్యలు రావు. శ్రీకృష్ణుడికి అటుకులతో కూడిన తీపి పదార్థాలు, వెన్న నైవేద్యంగా పెట్టి తులసి దళాలతో పూజిస్తే మంచిది. వినాయకుడికి మామిడి పండు సమర్పిస్తే ఇల్లు కట్టుకునే వారికి గృహ నిర్మాణ సమస్యలు తీరుతాయి. బకాయిలు చెల్లించడానికి కావాల్సిన సొమ్ము సకాలంలో వస్తుంది. లక్ష్మీ గణపతి హోమం చేయించి మామిడి పండును పూర్ణాహుతిలో సమర్పిస్తే చిట్టీలు వ్యవహారాలు చక్కబడతాయి. పాత బకాయిలు వసూలు అవుతాయి. మీ ఇష్ట దైవానికి తేనె, మామిడి రసాలతో నైవేద్యం సమర్పించి దాన్ని అందరికీ పంచి మీరు కూడా స్వీకరిస్తే విశేష ఫలితాలు వస్తాయి. శివుడికి కొబ్బరికాయ, అరటిపండు నైవేద్యంగా పెట్టి మారేడు దళములతో అర్చన చేస్తే శివుని అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. కమలా పండ్లు దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు నెరవేరుతాయి. నమ్మకమైన వ్యక్తులు ముందుకు వచ్చి సహాయపడుతారు. అన్నింటా విజయం సాధిస్తారు. సపోటా పండు వివాహాది శుభకార్యాల విషయంలో ఎదురయ్యే ఆటంకాలను పూర్తిగా తొలగిపోతాయి. వివాహ సంబంధాలు ఖాయం అవుతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం నిశ్చయం అవుతుంది. దేవునికి నేరేడు పండును నైవేద్యంగా సమర్పిస్తే నిరుత్సాహం దూరం అవుతాయి. శనీశ్వరుడికి నేరేడు ప్రసాదంగా పెడితే వెన్ను, నడుం, మోకాళ్ల నొప్పులు మాయం అవుతాయి. విష్ణువు, శివుడికి నేరేడు పండ్ల నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఫలితాలను పొందవచ్చు. ద్రాక్ష పండ్లు దేవునికి ప్రసాదంగా పెడితే ఆనందం, సంతోషం లభిస్తాయి. హనుమంతుడు ఎర్రటి ధాన్యాలను ఇష్టంగా స్వీకరిస్తాడు. ఎర్రటి కంది బెడలను నీటిలో తడిపి వాటిని బెల్లంతో స్వామివారి ముందు నైవేద్యంగా పెట్టి పూజ చేస్తే మన కోరికలను తీరుస్తాడట. అమ్మవారికి జామపండును నైవేద్యంగా పెడితే చక్కెర వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారు. అదే విధంగా సంతాన ప్రాప్తి, దాంపత్యంలో వచ్చే కలహాలు తొలగుతాయి. సంఘంలో మంచి పలుకుబడి ఉంటుంది. గణపతికి పంచామృత అభిషేకం చేసి జామపండులను నైవేద్యంగా పెడితే వ్యాపారాలు చాలా లాభసాటిగా సాగిపోతాయి. ఈ విధంగా ఆయా రకాల పనులను భక్తిశ్రద్ధలతో ఆయా దేవతలకు సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి. పెట్టిన పండును లేదా పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించిన తర్వాత తప్పక ప్రసాదంగా స్వీకరించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.